హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మార్నింగ్ లేచి లివింగ్ రూమ్లోకి రాగానే టైం చూస్తేనేమో కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. అందుకనైతే వీడియో స్టార్ట్ చేశాను. నైట్ పడుకునే ముందైతే కిచెన్ ఇలా పెట్టేసి పడుకున్నాను. మనం కిచెన్ నీట్గా పెట్టేసి నైట్ పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ లేచి చూసుకోగానే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత పనైనా చేయడానికైతే ఓపిక వస్తుంది. కిచెన్ అంతా మెస్సీగా ఉంది అనుకోండి, మార్నింగ్ లేయంగానే మూడ్ అంతా పోతుంది అనమాట, పని కూడా చేయాలనిపించదు. అందుకని నైటే నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా తీసుకొని నీట్గా పెట్టేసే పడుకుంటాను. ఈరోజు వెన్స్డే కాబట్టి నేనైతే చికెన్ తింటాను. అందుకనేసి అయితే చికెన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చికెన్ అయితే నేను గీ రోస్ట్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. గీ రోస్ట్కి కాంబినేషన్గా అయితే మాత్రము బిర్యానీ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్కి అయితే కూడా ఇంకా సపరేట్గా ఏమీ చేయడం లేదు, వాటినే పెట్టేస్తానమాట లంచ్ బాక్స్లో కూడా. నిన్న నైట్ ఎయిట్ థర్టీ అప్పుడైతేనేమో ఇడ్లీ పిండి కూడా రుబ్బానమాట. దాన్ని అయితే తీసుకెళ్ళి అవన్లో పెట్టాను. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ టెన్ అలా ఉంటుంది కదా, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను పులిసిందా లేదా అని చెప్పేసి. పిండి అయితే బాగా పులిసిపోయింది. ఒకవేళ కనుక పిండి పులవలేదు అంటే ఇప్పుడైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ సేపు అవెన్లో లైట్ అయితే ఆన్ చేసి పెట్టేస్తాను. దానివల్ల అయితే హీట్ వస్తుంది కదా, ఆ హీట్కి అయితే ఫాస్ట్గానే పులిసిపోతుంది. గీ రోస్ట్ చేయడం కోసం అయితేనేమో మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకోండి, దానిలో అయితే కొన్ని రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే జీలకర్ర యాడ్ చేసుకోండి, కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకోండి, కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర హోల్ గరం మసాలాలు ఏవైతే ఉంటాయో అవి మీరు మిక్సీలో తిప్పితే ఫాస్ట్గా మెత్తగా అయిపోతాయి అనుకున్నటువంటి హోల్ గరం మసాలాలన్నీ అయితే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ యాడ్ చేసి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేయడానికి ఎక్కువ టైం అయితే పెట్టదనమాట, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. నేను ఇక్కడ తీసుకున్నటువంటి క్వాంటిటీ అయితే మాత్రము నేను ఇప్పుడు కొంచెమే చికెన్ తీసుకున్నాను కదా, దానికి సంబంధించినంత వరకు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక హోల్ గరం మసాలా లేవు అంటే మీరు గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం అన్నీ ఫ్రెష్గా యాడ్ చేసి కనుక గ్రైండ్ చేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకని నేను ఇప్పుడు అన్నీ అయితే ఫ్రెష్గానే యాడ్ చేశాను. మీరు ఎంత స్పైసీ తినగలుగుతారో దాన్ని బట్టి అయితే మీరు రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోండి. కొన్ని మిరియాల లోపల నుంచి కూడా ఘాటు వస్తుంది, చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అయితే జింజరు గార్లిక్ కూడా యాడ్ చేసుకోండి. ఒక స్మాల్ సైజ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి మసాలాలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. మసాలా పేస్ట్ అయితే కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ రైస్ ప్రిపేర్ చేయడం కోసం అయితే కూడా నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను, హోల్ గరం మసాలా యాడ్ చేశాను, క్యాష్యూ నట్స్ కూడా అయితే యాడ్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ముక్కల్లాగా కట్ చేసి వాటిని కూడా అయితే ఆయిల్లో యాడ్ చేసి కొంచెం మంచిగా అయితే బాగా ఫ్రై చేసేసుకోండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
ఈ ఆనియన్స్ అయితే ఇక్కడ ఫ్రై అవుతూ ఉంటాయి. నేనైతే చికెన్ వెళ్ళి కట్ చేసుకొని అయితే వచ్చేసుకుంటాను. చికెన్ అయితే మీరు ఏ బౌల్లో యాడ్ చేసుకోవాలనుకుంటారో అదే బౌల్లో అయితే ఫస్ట్ మీరు మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన అయితే చికెన్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీనిలో అయితే కొంచెం యోగట్ అయినా యాడ్ చేసుకోండి, లేదు అంటే కొంచెం నిమ్మరసం అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెరుగు మాత్రమే వాడుతున్నాను అనమాట. పెరుగు యాడ్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకొని చికెన్ అయితే బాగా మిక్స్ చేసుకొని పక్కనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసుకోండి. నేను మార్నింగే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను కాబట్టి నాకైతే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకునే అంత టైం అయితే ఉండదన్నమాట. నేను ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అయితే వెంటనే ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకుంటాను. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో అయితే కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే ఒక టమోటా యాడ్ చేస్తాను. టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటే టూ టమోటాస్ అయితే యాడ్ చేస్తాను. ఈరోజు అయితే నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను అనమాట. రైస్ కుక్కర్లో ఒక కప్పు లాగా ఇస్తాడు కదా, ఆ కప్తో అయితేనే నేను మెజర్ చేసుకుంటాను. ఆ కప్తో అయితే టూ కప్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. టూ కప్స్కి అయితే నేను టూ టమోటోస్ యాడ్ చేసుకున్నాను. ఈ టమోటోస్ అయితే మాత్రం మీకు కొంచెము పులుపునిస్తాయన్నమాట. అందుకని నేను ఇక్కడైతే యోగట్ ఏమీ యాడ్ చేయడం లేదు. మీకు టమోటాలు పులుపు లేదు అంటే మీరు యోగట్ అయినా కూడా కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. దీనిలో అయితే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం అయితే చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోండి, లేదు అంటే గ్రీన్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. కొంచెం అయితే ధనియాల పొడి యాడ్ చేసుకోండి. మీ దగ్గర కనుక బిర్యానీ మసాలా ఉంటే అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఆ బిర్యానీ మసాలా వల్లే మీకైతే మంచిగా ఫ్లేవరు టేస్ట్ అయితే కూడా వస్తుంది ఈ బిర్యానీ రైస్కి. వీటన్నిటిని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గి చేసుకోండి. మనకి గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక థర్టీ మినిట్స్ దాకా పట్టేస్తుంది. మన రైస్ కుక్ అవ్వడానికి ఇంకొక థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట. నాకైతే ఈ బిర్యానీ రైస్ ప్రిపేర్ చేయడానికి వన్ అవర్ టైం తీసేసుకుంటుంది. బిర్యానీ రైస్ కుక్ అయ్యే లోపలే మీరైతే చికెన్ గీ రోస్ట్ కూడా చేసేసుకోవచ్చు. చికెన్ గీ రోస్ట్ చేయడం కోసం కూడా నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే అది పెట్టుకోండి. స్టెయిన్లెస్ స్టీల్లో అయితే అంత మంచిగా రోస్ట్ అవ్వదు. అందుకనైతే ఈరోజు నేను నాన్ స్టిక్ ప్యానే వాడుతూ ఉన్నాను. దానిలో అయితే నేను ఇక్కడ గీ ఏమీ యాడ్ చేయడం లేదు. మాకు గీ ఫ్లేవర్ అంటే అంతగా నచ్చదు. మసాలాలు అన్నీ అయితే మాత్రం సేమే ఉంటాయి. నేనైతే ఇక్కడ గీ ప్లేస్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి మూత పెట్టేసుకొని అయితే కొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. చికెన్ లోపల నుంచి ఏదైనా వాటర్ ఉంటే మొత్తం బయట వచ్చేస్తుంది. నేను తీసుకున్నది బోన్లెస్ చికెనే కాబట్టి పెద్దగా వాటర్ అయితే ఏమీ రాదు. స్టవ్ను అయితే మాత్రము మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు కుక్ చేసుకోండి. మళ్ళీ మూత తీసేసి మిక్స్ చేసుకుంటూ కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి.
మీరు వేసినటువంటి ఆనియన్ పేస్ట్ అనేది అంతా అయితే మాత్రము బాగా రోస్ట్ అయిపోయి కొంచెం కలర్ అయితే కొంచెం డార్క్ కలర్లో వస్తుంది అనమాట. కొంచెం బ్లాక్ కలర్ లాగా అనిపిస్తుంది. చికెన్ ముక్క మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. బిర్యానీ రైస్కి అయితే మసాలా కూడా బాగా కుక్ అయిపోయింది. దానిలో అయితే నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసేయండి. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ ఏదన్నా తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఇందాక బిర్యానీ మసాలా యాడ్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే రైస్ని కుక్ చేసుకుంటాను. చికెన్ గీ రోస్ట్ అయితే కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేస్తుంది అనమాట. మధ్యలో అయితే మీరు కొంచెము కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. కొంచెం కింద అయితే బర్న్ అయినట్టుగా వస్తుంది. అందుకే నేను నాన్ స్టిక్ ప్యాన్ అయితే వాడమన్నాను. ఇప్పుడు ఒకసారి అయితే చికెన్ గీ రోస్ట్ని బాగా మిక్స్ చేసుకోండి. పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చికెన్లో ఏంది కరివేపాకు అనుకుంటారేమో, అలా యాడ్ చేయడం వల్ల అయితే మాత్రం మీకు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి యాడ్ చేసేసి. ఇప్పుడైతే నాకు వంట చేయడం కూడా అంత అయిపో వచ్చేసింది అనమాట. టైం అయితేనేమో సెవెన్ లెవెన్ అలా అయిపోతుంది. ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టేశాను, ఇంకో సైడ్ అయితేనేమో లంచ్ బాక్స్ అయితే సర్దుతూ ఉన్నాను. ఈరోజు మళ్ళీ స్ట్రాబెరీస్ అయితే కట్ చేసి స్నాక్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. దీంతో పాటు అయితేనేమో కప్ కేక్ ఉన్నాయన్నమాట. కప్ కేక్ కూడా అయితే పెట్టేస్తాను. లంచ్ బాక్స్ పెట్టడం ఒక పెద్ద కష్టం అయితే దాంట్లో మళ్ళీ స్నాక్స్ ఏం పెట్టాలా అన్నదైతే కూడా రోజు ఒక పెద్ద టాస్క్ లాగా అయిపోతూ ఉంది. ఏదో ఒక ఫ్రూట్ పెట్టి ఇంకేదన్నా కుకీ కానీ ఏదన్నా కప్ కేక్ అలాంటిది అయితే ఏదన్నా పెడతాను. ఆరెంజ్ లాంటిది పెడితేనేమో ఇంకా ఆమెకి ఫోర్క్ ఏమీ పెట్టను. స్ట్రాబెర్రీస్ లాంటివి పెడుతున్నప్పుడు అయితే మాత్రము ఫోర్క్ కూడా పెట్టేస్తాను. మా అమ్మ అయితే మాత్రం నన్ను జిప్ లాక్లో వేసి చేయి, ఇంకా ప్లాస్టిక్ స్పూన్స్ అవి పెట్టేయి అంటదనమాట. రోజు ప్లాస్టిక్ ఎక్కువగా వాడకూడదు అని చెప్పి అయితే నేను నార్మల్గా వాడేటివే పెట్టేస్తాను. ఇంటికి తీసుకుని వస్తే నేను మళ్ళీ అయినా కడుక్కుంటాను అని చెప్తాను అనమాట. అమ్మాయి అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. ఇంటి ముందు అయితే కొంచెం దుమ్ము ఎక్కువగా ఉంది, కొంచెం అయితే క్లీన్ చేద్దాము అని చెప్పి అయితే బయట వచ్చాను. మనీ ప్లాంట్ని అయితే ఎప్పుడు మనం ఇంట్లోనే పెట్టి పెంచుకుంటూ ఉంటాం కదా, సమ్మర్ వచ్చినప్పుడు అయితే మీరు బయట పెట్టండి, చాలా బాగా గ్రో అవుతుంది. నేను సమ్మర్ స్టార్టింగ్లో అయితే దాన్ని మొత్తం కట్ చేసేసాను, చాలా ఫీల్ అయ్యాను. ఇప్పటికైతే మాత్రము చాలా బాగా గ్రో అయిపోయింది. ఇప్పుడు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మార్నింగ్ అయితే నేను లంచ్ బాక్స్ కోసము చికెన్ గీ రోస్ట్ చేశాను, బిర్యానీ రైస్ చేశాను కదా. అదైతే చాలా తక్కువగా వచ్చిందనమాట. నేను అంత తక్కువ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకని ఇప్పుడైతే చికెన్ కర్రీ లాగా కూడా కొంచెం ప్రిపేర్ చేద్దాము అని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. జింజరు, గార్లిక్, కొంచెం అయితే కోకోనట్ యాడ్ చేశాను. ధనియాలు కొంచెం యాడ్ చేసుకున్నాను, జీలకర్ర కొంచెం యాడ్ చేశాను.
సెస్మీ సీడ్స్ కొన్ని అయితే యాడ్ చేసుకున్నాను. హోల్ గరం మసాలా అయితే కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఆనియన్ కొంచెం అయితే టమాటో యాడ్ చేసుకొని వీటన్నిటిని అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని వచ్చేసాను. మీకు కనుక నువ్వులు వేయడం ఇష్టం లేదు అంటే క్యాషూ నట్స్ అన్నా యాడ్ చేసుకోండి, లేదు కొంచెం నువ్వులు కొన్ని క్యాషూ నట్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. మిక్సీ చేసినటువంటి మసాలా కూడా యాడ్ చేసి ఆయిల్ అంతా బయట వచ్చేంత వరకు అయితే బాగా కుక్ చేసుకోవాలి మీరు ఈ మసాలాని. కట్ చేసినటువంటి చికెన్లో ఇప్పుడు మీరు కొంచెం కారం యాడ్ చేసుకోండి, ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి, పసుపు కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే ఆయిల్ కూడా యాడ్ చేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంతకుముందు అమ్మ వాళ్ళు ప్రిపేర్ చేసేవాళ్ళు కదా ఇడ్లీ దోశల్లోకి షేర్వా లాగా, అలాగైతే చేద్దాము అనేసి ఈరోజు ట్రై చేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే ఎలా వస్తుందో నాకు కూడా తెలియదు. ఎప్పుడూ అయితే నేను ఇలా ప్రిపేర్ చేయలేదు, అన్నీ కలిపి అయితే వేసి కుక్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇలా చేయడం వల్ల ముక్క లోపలికి కూడా ఉప్పు కారం అనేది అయితే వెళ్తుంది. దానివల్ల మనం ముక్క తినేటప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మసాలా అయితే కూడా బాగా కుక్ అయిపోయింది. దానిలో అయితే కొంచెము కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ మసాలా లోపల నుంచి ఆయిల్ అనేది బాగా బయట వచ్చేసిన తర్వాత అయితే ఈ మసాలాని తీసి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇదే ప్యాన్లో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోండి. ఈ చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా అయితే అదే ప్యాన్లో యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. కావాలంటే ఇంకొంచెం వాటర్ అయినా కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చికెన్ని బాగా కుక్ చేసుకోండి. చికెన్ అయితే ఇంకా ఫ్రీజింగ్లోనే ఉంది. మనం నార్మల్గా గ్రేవీలో వేసి కుక్ చేస్తే ఉప్పు కారాలు అనేటివి అయితే లోపలికి వెళ్ళవు. అందుకని ఇలా ఫస్ట్ నేను వాటర్లో వేసి అయితే కుక్ చేసేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు చేసే పద్ధతి కూడా ఇలానే ఉంటుంది కదా అని చెప్పి అయితే ఇప్పుడు చికెన్ బాగా కుక్ అయిన తర్వాత దానిలో అయితే ఈ గ్రేవీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోవాలి. చికెన్ షేర్వా అయితే కూడా రెడీ అయిపోతుంది. ఈ చికెన్ అయితే మాత్రం మీరు మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా కుక్ చేసుకోవాలి. నేనైతే వీటిని స్టవ్ మీద పెట్టేసి వెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. అందుకని వీడియో అయితే పెద్దగా ఏమీ తీయలేదు. మధ్యలో అయితే కర్రీని కూడా మిక్స్ చేసాను. మనం ఇలా కుక్ చేసుకున్న తర్వాత అయితే గ్రేవీ ఇలా వస్తుంది. మీకు ఇంకా వాటరీగా కావాలంటే ఎక్కువ వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ప్యాంట్రీ అయితే మాత్రము ఫుల్గా మెస్ అయిపోయింది. దీని అయితే ఇప్పుడు నేను నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. కింద కూడా అయితే చిమ్మేసుకోవాలన్నమాట. మా అమ్మ ఈ షాప్కి వచ్చినప్పుడల్లా ఆ చిప్స్ కొంటా ఈ చిప్స్ కొంటా అని అయితే తీసుకొని వస్తుంది. మళ్ళీ వాటిని అయితే స్టోర్ చేస్తూ ఉంటుంది అనమాట. ఒక టూ డేస్ తింటుంది, తర్వాత వాటి గురించి అయితే మర్చిపోతుంది. చిప్స్ని కనుక చేత్తో తీసుకుంటే కలర్ అవుతుంది అని చెప్పి అయితే నా గెంటలన్నింటినీ తీసుకెళ్ళి అయితే ఒక్కొక్క డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసి ఉంటుంది. నాకు అక్కడ గెంటెలు కనిపించలేదు అనుకున్నప్పుడైతే ఇక్కడంతా నేను ఇల్లు ఎత్తుక్కుంటే కనిపించేస్తాయి.
ఇప్పుడైతే నేను నీట్గా సర్దడం కూడా అయిపోయింది ప్యాంట్రీని అంతా. నేను ఎంత సర్దినా కానీ ఎక్కువ సామాన్లు ఉండడం వల్ల అయితే మాత్రము అవి అలానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి.